ఇప్పటికీ తెలుగువారి గుండెల్లో విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు, tdp వ్యవస్థాపక అధ్యక్షుడు నందమూరి తారక రామారావు నిలిచి ఉన్నారనడం ఏమాత్రం సందేహం లేదు. ఎన్టీఆర్ జయంతి వేడుకలను తెలుగు రాష్ట్రాల్లో ఎంతో ఘనంగా నిర్వహిస్తూ ఆయన సేవలను గుర్తు చేసుకుంటారు tdp నాయకులు, అభిమానులు. గతేడాది తారక రామారావు శత జయంతి వేడుకలను ప్రపంచవ్యాప్తంగా తెలుగువారు ఎంతో ఘనంగా నిర్వహించారు.
ఈ సందర్భంగా tdp అధినేత నారా చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు స్థానిక నెహ్రూ రోడ్లోని tdp కార్యాలయం నందు ప్రొద్దుటూరు tdp ఎమ్మెల్యే అభ్యర్థి నంద్యాల వరదరాజుల రెడ్డి ఆధ్వర్యంలో ఎన్టీఆర్ 101వ జయంతి వేడుకలు అలాగే మినీ మహానాడు కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించిన అనంతరం భారీ కేక్ కట్ చేశారు. ప్రొద్దుటూరు tdp ఎమ్మెల్యే అభ్యర్థిగా నంద్యాల వరదరాజుల రెడ్డి గెలిచిన పక్షంలో ప్రొద్దుటూరులో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఏర్పాటుకు కృషి, కందు పెన్న కాలువల మిగులు పనులు పూర్తి చేయాలని, నిరుద్యోగ యువత యువకులకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ పరిశ్రమలు ఏర్పాటు, తెలుగుదేశం పార్టీలోనే ఉంటూ పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తూ పార్టీ అభ్యున్నతి కోసం పనిచేయని వారిని పార్టీ నుండి బహిష్కరించాలంటూ మినీ మహానాడులో పలు తీర్మానాలు చేశారు.
జరగలే ప్రొద్దుటూరులో ఇంత భారీ పోలింగ్ జరిగింది అని అంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీని గెలిపిస్తున్నామని. మీరందరూ అంత భారీగా వచ్చి ఎన్నికల్లో పాల్గొని తెలుగుదేశం పార్టీలో ఇక్కడ ప్రొద్దుటూరులో జెండా ఎగరనీయమని చెప్పిన అతనికి బుద్ధి చెప్పాలని ఒక మీరందరూ కూడా ఇదంతా పట్టుదలగా తీసుకొని మీరందరూ ఓట్లలో పాల్గొని భారీ స్థాయిలో పోలింగ్ జరిపిన కారణంగా ప్రొద్దుటూరులో తప్పకుండా తెలుగుదేశం పార్టీ గెలుస్తుందని మనం ఆశిస్తున్నాము. తప్పకుండా తెలుగుదేశం పార్టీ గెలుస్తారు. కాబట్టి ఎన్టీ రామారావు గారు పుట్టిన తర్వాత నిమ్మకూరులో ఆయన జీవితం అంతా కూడా చాలా కష్టాలు పడ్డాడు. జీవితంలో కష్టాలు పడినప్పటికీ ఆయన నిరంతరం ఒక పోరాట యోధుడు. ఏదైనా అనుకుంటే సాధించంది వదిలిపెట్టాడు. మరి సినీ రంగంలో మన కృష్ణుని పాత్రగా, రాముని పాత్రగా, దుర్యోధనుని పాత్రగా ఎన్నో పాత్రల్లో జీవించి ఆయన నటనను యావత్ భారతదేశానికి తెలియజేశారు. అటువంటి పరిస్థితుల్లో అప్పుడు ఉండబడిన ఆంధ్రప్రదేశ్కు సంబంధించి కేవలము కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటాను నేను ఎప్పుడు కూడా. అధికారంలో ఉండబడిన కాంగ్రెస్ పార్టీ అభివృద్ధిని మరిచి కేవలము రాజకీయ నాయకులకే పరిమితమైపోయే పరిస్థితుల్లో పార్టీ అంతా అధ్వాన పరిస్థితుల్లో ఉండబడిన సందర్భంలో ఎన్టీ రామారావు గారు నటుడుగా ఈ ఆంధ్రప్రదేశ్కి ఏదైనా మనము ఒక మంచి చేయాలని ఒక మంచి తలంపుతో ఆయన పార్టీని పెట్టడం జరిగింది. ఆయన పార్టీ పెట్టిన 9 నెలలకే రాష్ట్రంలో పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. ఈ చరిత్రలో ఒక్కడే ఎన్టీ రామారావు వల్లనే సాధ్యమైంది, మరెవరి వల్ల సాధ్యమైంది కాదు. ఆ 9 నెలల కాలంలో దాదాపు 3000 కిలోమీటర్లు ప్రయాణం చేసి ప్రతి నియోజకవర్గంలోనూ ఆయన ప్రజలను చైతన్యవంతం చేసి పార్టీని మనం కొత్త పార్టీని తీసుకొని వచ్చి మనకి ఇక్కడ ఏర్పాటు చేసుకోకపోతే కాంగ్రెస్ పార్టీ ఉంటే మన పరిస్థితి అధ్వానం అయిపోతుందని ఒక మంచి ఆలోచనతో పార్టీ పెట్టడము, ఆయన రాష్ట్రం అంతా విస్తృతంగా పర్యటించి 9 నెలల కాలంలోనే అధికారాన్ని తీసుకొని వచ్చినాడు. ఈ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంతోమంది బడుగు బలహీన వర్గాల వారు, యువకులు, ఉత్సాహవంతులు, వీళ్ళందరూ కూడా ఈరోజు పార్టీలోకి రావడం జరిగింది. ఇప్పుడు నేను కూడా ఈ స్థాయిలో ఉన్నానంటే ఎన్టీ రామారావు గారు 1985లో నాకు టికెట్ ఇచ్చినాడు. ఆయన 85లో గెలిచాం. తర్వాత ఇప్పటి వరకు మళ్ళీ నేను ఇప్పుడు ఎన్నికల్లో 2014లో నాకు టికెట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి అప్పుడు మనం ఓడిపోయినాం. మళ్ళీ 2019 ఇప్పుడు 24లో ఎన్నికల్లో ఆయన పార్టీని తెలుగుదేశం పార్టీ తరఫున నిలబడి గెలవబోతున్నాం అనేది కూడా నేను మనసు నాకు చెప్తా ఉన్నా. కాబట్టి ఈ మహానాడు అనేది తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం వారు ఉన్నంత వరకు జరుపుకోవాల్సిన పార్టీ. ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీని, ఇంత దుర్మార్గమైన పార్టీని ఢీకొని మళ్ళీ తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకురావాలంటే మన చంద్రబాబు నాయుడు వల్లనే సాధ్యమైంది. తప్పకుండా ఈ రాష్ట్రంలో అధికారానికి వస్తుంది తెలుగుదేశం పార్టీ. మరి మనందరి కృషి వలన bjp వాళ్ళు, janasena వాళ్ళు, తెలుగుదేశం అందరూ కష్టించి పనిచేసిన దానివల్ల రాష్ట్రంలో అధికారానికి వస్తుందని సంపూర్ణమైన నమ్మకం ఉంది. మనం 14వ తేదీ తర్వాత.